అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. కార్తీక శుద్ధ చవితి రోజు నాగుల చవితి జరుపుకుందాం. నన్నేలు నాగన్న నా కులము నేలు, నా కన్న వారల నా ఇంటి వారల, ఆప్తమిత్రులందరినీ ఏలు. పడగ తొక్కిన పగవాడనుకోకు, నడుము తొక్కిన నా వాడనుకొనుము, తోక తొక్కిన తొలగుచూ పొమ్ము, ఇదిగో నూకలిచ్చెదను మూకలిమ్ము, పిల్లల మూకలు నాకిమ్ము, పుట్టలోని నాగేంద్రస్వామి లేచి రావయ్యా, గుమ్మపాలు తాగి వెళ్ళిపోవయ్యా, చలిమిడి వడపప్పు తెచ్చినామయ్యా, 1000 దండాలయ్యా నీకు కోటి దండాలయ్యా, పుట్టలోని నాగేంద్రస్వామి మమ్మేలవయ్యా. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో నాగేంద్రులు దర్శనమిచ్చారండి. తెల్లవారుజామున ఇద్దరు నాగేంద్రులు ఒక్కసారిగా విశ్వనాథ స్వామి సన్నిధిలో పడగ విప్పి భక్తులకు దర్శనమిచ్చారు. అందులో ఒక నాగేంద్రుడు శ్వేతనాగుగా భక్తులందరినీ కనువిందు చేశాడు. ఇప్పటి వరకు ఒక నాగేంద్రుడే దర్శనమిచ్చినటువంటి ఆలయంలో ఇద్దరు నాగేంద్రులు దర్శనమివ్వడం అద్భుతంగా ఉంది కదా. చూడండి, నాగుల చవితి రోజు నాగేంద్రులు దర్శనమివ్వడం ఎంత బాగుందో కదా. స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తున్నారా, శివయ్యపై ఎంతో భక్తితో ఇద్దరు నాగేంద్రులు లింగాన్ని చుట్టుకొని ఎంత బాగా ఉన్నాయో కదా. ఒక్కసారి పరిశీలనగా చూడండి. తెల్లవారుజామున ఎవ్వరూ లేరండి గుడి ప్రాంగణంలో. చూసారా, ప్రశాంతంగా ఉంది. ఆ సమయంలో ఆలయ పూజారి గారు ఈ చక్కటి వీడియో చిత్రీకరించారండి. జై నాగేంద్ర స్వామి, జై జై నాగేంద్ర స్వామి.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ కపర్ధినే చ యూయప్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ శివివిష్టాయ చ నమో మేడుష్టమ యచేషమతే నమః పార్వతీపతయే హర హర మహాదేవ. రక్ష మాం రక్ష మాం.
తండ్రి పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ తేనుకోను మహా. ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఎంత బాగా కూర్చో ఉన్నారు నాయన, ఒకరి మించి ఒకరు. ఒక ఆమె శివయ్య, ఒక ఆమె పార్వతమ్మ.